కనిపిస్తున్నావు, నీ బుగ్గగిలితే నువ్వు ఊరుకుంటావా?
చెంప చళ్ళు మనిపిస్తాను.
బుల్లెమ్మా, నీ బుగ్గలు నీకెంతో, నా తోటలో మొగ్గలు నాకంతే.
అన్నయ్య, పువ్వులే కదా, కోసుకునివ్వు.
ఇవాళ పూలే కదా అని ఊరుకుంటే రేపు చెట్టే బీకేస్తుందమ్మా.
ఇదిగో, అలా చేయాల్సిన కర్మ నాకేం పట్టలేదు. కావాలంటే ఈ తోటని కొనేస్తాను.
అలాగా, మొన్న రోడ్డును కొన్నావు, ఇవాళ తోటను కొంటున్నావు, రేపు ఊరినే కొంటానంటావు.
నేను తలుసుకుంటే కొండ మీద కోతిని కొంటాను.
అదే నీకు కరెక్ట్. ఓ కోతిని కొనుక్కుని నెత్తినెక్కించుకుని తిరుగు.
చిప్పే.
చెల్లెమ్మా, కాసిన పూలు కోసుకుని తీసుకెళ్ళి ఇచ్చేయి, లేకపోతే నిప్పులు దొక్కిన కోతిలా అలా చిందులేస్తూనే ఉంటుంది.
అలాగే అన్నయ్య.
ఓ నువ్వా?
లేకపోతే ఇంకెవరు అనుకున్నావయ్యా?
ఏ విధమైనా అప్పడడానికి వచ్చాడేమో అనుకున్నా.
ఏ అదవింటికి అదవ కాకపోతే ఇంకెవరు వస్తారయ్యా?
అంటే నేను వెధవనా?
లేకపోతే నేదోనా?
అంటే నువ్వు అప్పుకొచ్చావా? నువ్వు అప్పుకొచ్చావా?
అప్పు కాకపోతే ఏ తప్పుడు నీ దగ్గరికి వస్తాడయ్యా?
అంటే అప్పంటే నీకు అర్థం తెలుసు కదా, తిరిగి ఇచ్చేది అని అర్థం. అవును,
అమ్మ నీ అమ్మ, అంటే నేను నీకు అప్పు తిరిగి ఉన్నానే?
నువ్వు ఇచ్చినా నేను ఇవ్వను.
ఏ నాకివ్వా?
అంటే అప్పుగా మాత్రం నేను ఇవ్వను,
అప్పు కాకపోతే ఉన్నాయి పోయా, నాకు కావాల్సింది డబ్బు, అందుకేగా.
మందుకేగా. సరే, ఈ వేళ నుంచి నా బాకీలు వసూలు చేయి. 100కి 100 పైసలు తీసుకో.
అమ్మ నీ అమ్మ, బుర్రంటే నీదే కాసులయ్యా. సరే అలాగే వసూలు చేసుకొస్తా, కానీ బోణి కేసు అంటే చెప్పు.
పోదారు దగ్గర వసూలు చేయలేము. వెంకట సుబ్బమ్మ గడువు దాటిపోయింది, వెళ్ళి ఆవును తీసుకురా.
అంతే కదా, నాకు వదిలే.
అంతే, వదిలేశాను.
ఇదిగో కాసులయ్యా, నాకు తడెక్కితే కానీ లోపల వేడెక్కుదయ్యా. కొంచెం అడ్వాన్స్ పారి ఓ 10.
ఎంత ముందిస్తే నాకు అచ్చిరాదయ్యా.
అమ్మని అమ్మ, ఏ సస్సు కట్టుపోతావేటయ్యా సంపాదించిందంతాను. సరే తీసుకొచ్చిన తర్వాత ఎదిగానులే.
వీళ్ళ నాన్న వీడికి బోసుబాబుని పెట్టాడు, డోసుబాబుని పెడితే సరిపోయింది. దిగితే ఇద్దరు తలకాయలు పగులుతాయిరా.
ఇప్పుడు కాదులే, మా నాన్న ప్రెసిడెంట్ అవునా అప్పుడు చెప్తాను ఈ పని.
మీరు చేసిన మేలు మర్చిపోలేను బాబు.
దాందే ఉంది కానీ ఆవును తోలుకెళ్ళి వీలైనంత త్వరలో ఆ బాకీ తీర్చి.
అలాగే బాబు.
ఇలా పక్క పక్క నడుస్తూ సరదాగా మాట్లాడుకుని ఎంతకాలమైంది.
ఇలా మాట్లాడుకోవడం సరదాగా ఉన్నప్పుడు ఇక్కడే ఉండిపోవచ్చుగా.
నాకు ఉండిపోవాలని ఉంది తులసి. మన భవిష్యత్తు బంగారం చేసుకోవాలంటే నేను వెళ్ళటం అవసరం. చదువు పూర్తి చేసుకుని ఉద్యోగం సంపాదించుకుని మన బ్రతుకును పండించుకుందాం.
మీరింకా ఎన్నాళ్ళు ఉంటున్నారు?
రేపే నా ప్రయాణం.
రేపేనా?
అవును, లేకపోతే మనం కన్న కలలన్నీ కలలైపోతాయి.
వద్దు మోహన్, నా కోసం నీ చదువు పాడు చేసుకోవద్దు. కలిసే కాలం వచ్చినప్పుడే కలుద్దాం.
<laughs> అది ఎంతో దూరంలో లేదు.
మోహన్.
చెల్లెమ్మా, చెల్లెమ్మా, నీకోసం ఏం తెచ్చానో చెప్పుకో చూద్దాం.
వస్తున్నానన్నయ్య. వస్తుంది పొలం నుంచి కాదు గనక పూలయ్యుండవు. ఆ మిఠాయి
మిఠాయి తినటానికి నువ్వేమన్నా చిన్న పాపాయివా?
అయితే చీర ఏంటుంది?
చీర కాదమ్మా,
అబ్బా, ముత్యాలహారం ఎంత బాగుందో.
ఇంత ఖరీదైన నెక్లెస్ ఇప్పుడు ఎందుకు బాబు?
ఇవాళ కాకపోయినా రేపైనా చేయించాల్సిందే కదమ్మా. ఉన్నప్పుడే ఒకటొకటే అమర్చుకుంటే రేపు అన్నీ ఒకేసారి కొనే భారం తగ్గుతుంది. నా చెల్లెల్ని అత్తవారింటికి సగౌరవంగా పంపానన్న తృప్తి నాకుంటుంది.
ఒకే తల్లి కడుపున పుట్టకపోయినా నీ చెల్లి గురించి నువ్వు ఇంతగా ఆలోచిస్తున్నావు. కానీ రక్తం పంచుకు పుట్టిన దానాన్ని దాన్ని గురించి ఒక్క ఉత్తరంలోనైనా రాయడు.
అమ్మా, అంటే నువ్వు కూడా నన్ను
దూరంగా చూడడం కాదు బాబు, వాడు అసలు ఇల్లు, తల్లి, అన్న, చెల్లి అన్న మాట మర్చిపోయాడని నా బాధ.